సో హాయ్ అండి అందరికీ. ఈరోజు మెయిన్ టాపిక్ ఏంటనంటే, జనరల్గా దేవుడు వచ్చే వాళ్ళకి ఆ కట్లు పడ్డాయి అంటారు కదా. సో ఆ కట్లు అంటే మాట రాకపోవడము, దేవుడు సరిగ్గా రాకపోవడము, సో ఇవన్నీ ఉంటాయి కదా. సో అవి ఎలా పడతాయి? సో దేవునికి కట్లు వేసిర్రు అంటారు కదా, సో అది ఎలా జరుగుతుంది, సో ఎలా పడతాయి, వాటిని మనము మనం ఎలా తెంపాలి అనేది ఈ యొక్క వీడియోలో నేను చెప్పడం అయితే జరుగుతుంది. సో ముందుగా కట్లు మనకి ఎవరు ఇస్తారు, ఎలా పడితే చూద్దాం. సో మనకి ఎప్పుడైతే ఒక దేవుడు వస్తాడో, వచ్చిన తర్వాత మనము అంటే ఇక్కడ మీరు గుర్తుపెట్టుకోండి, ఫస్ట్ ఏ దేవుణ్ణి కూడా, ఏ దైవశక్తిని కూడా మానవుడు బంధించలేడు. అది ఎలా జరుగుతుంది మరి? సరే బంధించలేవు అంటున్నావు కదా బ్రదర్, కానీ మరి ఎట్లా కట్టు ఎట్లా పడుతున్నాయి అంటే నేను చెప్తా వినండి. సో మీకు దైవశక్తి అనేది వస్తుంది అంటే మీకు దేవుడు వచ్చింది అనుకో, మీ మీద కొద్దిగా దైవశక్తి అనేది ఉంటుంది. సో అయితే ఏమవుతుంది అని అంటే, ఇప్పుడు మీకు గిట్టని వాళ్ళు అంటే మీరు నచ్చని వాళ్ళు కావచ్చు, లేకపోతే మీ యొక్క శత్రువులు కావచ్చు, లేకపోతే మిమ్మల్ని ఎట్లయినా ఆగం చేయాలనుకున్నటువంటి వ్యక్తులు కావచ్చు. ఏం చేస్తారనంటే మిమ్మల్ని వాళ్ళు మీ యొక్క ఆరోగ్య ఆరోగ్యం కానీ మీ ప్రాణాలు కానీ మీకు ఒక వేరే ఏదైనా హాని కలిగించే ప్రయత్నాలన్నీ కూడా చేస్తూ ఉంటారు. సో చేసినప్పుడు మీ మీద ఉన్నటువంటి శక్తి అంటే దేవుడే కావచ్చు. సో ఆయన ఏమంటాడనంటే, సో నువ్వు ఎందుకు ఇలా చేస్తున్నావు, చెయ్యకు అని వాళ్ళని హెచ్చరించడం జరుగుతుంది. వాళ్ళు హెచ్చరించినప్పుడు వాళ్ళు ఏం కోరుకుంటారంటే, నేను వాళ్ళని చేయను, వాళ్ళకి హాని తలపియను, కానీ నీ యొక్క శక్తిని వాళ్ళ మీద తగ్గించుకో అని వాళ్ళు హెచ్చరించడం అనేది జరుగుతుంది. సో ఇదంతా కన్వర్సేషన్ లాగా చెప్తున్నాను నేను, వాళ్ళిద్దరు మాట్లాడుకున్నట్టు, కాకపోతే జరిగే సిచ్యువేషన్ ఇది. సో వాళ్ళ ఎగ్జాంపుల్గా చెప్పాలంటే, ఇప్పుడు మీకు ఒక తండ్రి ఉన్నాడు అనుకో, మీరు వాళ్ళ అబ్బాయి అనుకోండి. సో మీకు ఎవరైనా మిమ్మల్ని హాని చేయాలని అంటే మీ తండ్రి ఏమంటాడు, వాళ్ళని నా అబ్బాయిని ఏం చేయకు, నీకు ఏం కావాలో చెప్పు అని అంటే, సో వాళ్ళు మాకు నువ్వు వా మీ అబ్బాయి నుండి దూరంగా ఉండు అని చెప్పినట్లు అన్నట్టు. సో దానికి ఏమంటాడు, సరే అయితే నేను దూరంగానే ఉంటా, మా అబ్బాయిని ఏం చేయకని వాళ్ళ యొక్క తండ్రి ఎట్లయితే హామీ ఇస్తాడో, సో ఇక్కడ కూడా ఆ యొక్క దేవుడు అనేట ఆయన ఆయనకు ఆయననే మీ మీద నుండి అతని యొక్క శక్తిని తగ్గించుకోవడం జరుగుతుంది. సో అది సవారి అయినా ఏ దేవుడైనా ఇలా ఉంటుంది సిచ్యువేషన్. సో అందుకే మన యొక్క శక్తి తగ్గిపోవడము, మాట రాకపోవడము, ఒకప్పుడు బాగా వచ్చిన తర్వాత తర్వాత మళ్ళీ కూడా మన యొక్క శక్తి తగ్గిపోయి మనం సరిగ్గా చెప్పలేకపోవడము, మన మీద ఊపు అనేది అతను వచ్చిన తర్వాత ఆ శక్తి అనేది మన మీద నిలవకపోవడము మనం గమనిస్తూ ఉంటాం. సో ఇది కట్లు పడడానికి ఒక కారణం అన్నట్టు. అతన్ని ఎవరు కూడా కట్లు వేయలేరు, కాకపోతే మీ మంచి కోసము అంటే మీకు వచ్చేటువంటి దేవుడు అంటే పీరల దేవుడే కావచ్చు, సో ఇంకే దేవుడైనా తనంతట తానే తనంతట అతనే ఒక పరిధిని అంటే ఒక కంచెలాగా ఏర్పరచుకొని అతను తగ్గి ఉండడం అనేది జరుగుతుంది. సో ఇది ఈ యొక్క కట్లు పడే విధానం. సో అందుకే ఇలాంటి సిచ్యువేషన్ రావద్దని వాళ్ళు మనకి ఏం చేస్తారనంటే కడియంలు కానీ కడాల్లో ఒక యంత్రాన్ని నిక్షిప్తం చేసి మనం ధరించడం జరుగుతుంది. సో ఆ యంత్రం ద్వారా మనల్ని ఎవరు కూడా ముట్టుకోలేరు. అంటే ఇటువంటి సిచ్యువేషన్ రాదు, ఎవరి బందీ కూడా మనం కాలేము. అప్పుడు మనం ఎవరి బందీ కాలేనప్పుడు మన యొక్క శక్తి కానీ మన దేవుడు కానీ మన యొక్క తండ్రి కానీ ఎవరి కింద కూడా లొంగకుండా ఉంటాడు. సో అందుకే బేడి కానీ కడ కానీ దాంట్లో యంత్రం రాపించుకొని మనము వేసుకోవడం అనేది జరుగుతుంది. సో ఇట్లాంటి యంత్రం కావాలంటే మేము కూడా పంపిస్తాము. మా కింద వాట్సాప్ నెంబర్ ఉంటుంది. సో దానికి మెసేజ్ పెడితే మేము ఆయతేసి ఆ యొక్క కడా చేసి అనేది ఆ పంపించడం జరుగుతుంది పర్ఫెక్ట్గా. సో మీరు ఎవరైనా కావాలంటే కాంటాక్ట్ కావచ్చు. సో ఇది ఒక పరిస్థితి. అందుకే యంత్రం అనేది ధరించడం అనేది జరుగుతుంది. సో నెక్స్ట్ ఏంటంటే ఎలా మనము వీటిని తెంపాలి. సో తెంపాలి అని అంటే ఎలా అనేది తీసుకున్నట్లయితే మనకి ముందు మనము యంత్రం అనేది ధరించాల్సి ఉంటుంది. ఎందుకనంటే వాళ్ళ యొక్క బాధ నుండి మనము విముక్తి కావాలి, వాళ్ళు పెట్టే ఇబ్బంది నుండి విముక్తి కావాలంటే మనం దాని విరుగుడు చేయించుకోవాలి. సో అది వేరే వాళ్ళ దగ్గర పోయి చేయించుకోవచ్చు, లేదు మనంతట మనం చేయించుకోవాలంటే ఒక యంత్రాన్ని ధరించిన తర్వాత మనము కొన్ని దైవ శక్తి ఉన్నటువంటి ప్లేసెస్, అది దర్గాలు కావచ్చు, లేకపోతే మంచి దేవుడు దైవశక్తి ఉన్న ప్లేసులు మనము తిరగడం ద్వారా ఒక ఎర్లీగా డైలీ ఒక వన్ వీక్ టూ వీక్స్ ఒకసారి దర్గాలో ఫ్రైడే ఫ్రైడే వెళ్ళడము, అది యంత్రం అయి ఉన్న తర్వాత. ఎందుకనంటే యంత్రం లేకుండా మళ్ళీ మనం వెళ్ళి వచ్చినామనంటే మళ్ళీ ఎప్పట్లాగానే వాళ్ళ యొక్క దుష్ట ప్రభావం మన మీద ఉంటుంది కాబట్టి సో యంత్రం ధరించిన తర్వాత మనము వెళ్ళడం అనేది జరగాల. సో ఇలా జరిగితే కొన్ని రోజులకు మనకు ఆ యొక్క కట్లు అనేవి వెళ్ళిపోవడం అనేది జరుగుతుంది. లేదు అని అంటే వేరే పర్సన్స్ ఉంటారు. ఇప్పుడు వేరే వాళ్ళ దగ్గరికి వెళ్తాం, లేదా మనం పీర్ల పండుగలు చూస్తే సో వేరే వాళ్ళు తీస్తారని మనము అంటే మన దేవుడు వచ్చేవారు వేరే ఇంకొక పర్సన్ తీస్తాడని చెప్పి వాళ్ళ దగ్గరికి వెళ్తాము. సో వాళ్ళు చేయడం జరుగుతుంది. వాళ్ళు ఎలా చేస్తారంటే నిమ్మకాయలు సంథింగ్ అవి తీసుకొని మనం మీకు కట్లు తీయడానికి ట్రై చేస్తారు. సో వాళ్ళకి కూడా నా ఉద్దేశంలో అయితే దైవశక్తితోని కట్లు తీయడం అనేది చాలా తక్కువ మందికి మాత్రమే సక్సెస్ అవుతుంది. సో వాళ్ళు ఏమంటారు, మళ్ళీ నెక్స్ట్ ఇయర్ తీస్తాము, లేకపోతే నెక్స్ట్ ఇయర్ వస్తాయి, నెక్స్ట్ ఇయర్ మాట వస్తుందని అక్కడ చెప్పడం జరుగుతుంది. కానీ అక్కడ తీసే వాళ్ళకి కూడా ఈ యొక్క యంత్ర బలం అనేది ఉండాలా. సో ఆ శక్తి ఉంటే మాత్రమే అది ఒక నిర్వీర్యం జరిగి వాళ్ళకనేది మన మంచి అనేది జరగడం జరుగుతుంది. సో ఇది పర్ఫెక్ట్గా జరగాల. సో మరి అది ఏమి అంటే దైవశక్తితో కాదా బ్రదర్ అని అంటే ఎప్పుడైతే గుర్తుపెట్టుకోండి, దైవశక్తికి యంత్రశక్తి తోడైనప్పుడు మాత్రమే అది విజయం ఉంటుంది. కానీ ఒక్క దైవశక్తితోటే ఒక యంత్రశక్తితోటే మనం ఈ కట్లు అనేవి తీయలేము. సో ఆ యంత్రం కూడా కావాలి అని అంటే మనము పంపేయగలుగుతాము. సో ఎవరికైనా కావాలంటే కింద వాట్సాప్ నెంబర్ ఉంటుంది. సో వాళ్ళకి అంటే సవారి ఎవరికి వస్తుంది కట్లు తీయాలనుకున్న వాళ్ళకి వాళ్ళకి యంత్రం ఉండాలి. సో ఇక్కడ ఏంటంటే మీరు తీస్తారు, మీరు ఒకవేళ దైవశక్తితో అత్యంత దైవశక్తి మీ యొక్క పీరీల దగ్గర శక్తి బలంగా ఉన్నా, మీ దగ్గర దైవశక్తి బలంగా ఉన్నా తీస్తారు. తీసిన తర్వాత దాని ఎఫెక్ట్ ఎవరి దగ్గర పడుతుంది అంటే వాళ్ళకు పోయి అది తిరిగి వచ్చి మీకు కూడా పడవచ్చు. సో ఇలా కూడా ఉంటుంది. ఇది not a joke. మనము ఎవరికైనా బాగా చేసేటప్పుడు కూడా ఇట్లా తీసేస్తాము. తీసేసినప్పుడు ఏమవుతుంది అంటే రివర్స్కి అది మనకు తాకుతుంది కన్ఫామ్గా అది. సో అప్పుడు ఏంటంటే దైవశక్తి ఉండడు మనల్ని ఎదుర్కోలేకపోతుంది. కానీ తర్వాత మనం పండగంతా అయిపోయినాక కొద్దిగా అనారోగ్యం బాధపడము, సో ఇట్లాంటివి జరుగుతూ ఉంటాయి. కాబట్టి యంత్రం ధరించడం అనేది ఒక మంచి విషయం. సో ఆషామాషిగా చేయడము, ఏదో పండగలో ఇలా చేయడము అనేది ఎంత చేసినా కానీ మన ప్రొటెక్షన్లో మనం ఉంటే మాత్రమే బాగుండడం జరుగుతుంది. సో ఇంకా మీకు ఏమైనా డౌట్స్ ఉంటే ఇంకా మీకు ఏమైనా డౌట్స్ ఉంటే నాకు కింద కామెంట్స్ చేయండి. సో నేను ఖచ్చితంగా మీకు రిప్లై ఇస్తాను. సో ఇది నేను నా ఓన్గా చెప్పిన విషయం అయితే కాదు. నేను ఒక విషయం చెప్పాలంటే చాలా మందిని తెలుసుకున్న తర్వాతనే ఒక కంక్లూజన్కి వచ్చి మీకు వీడియోస్ అనేది చేయడం జరుగుతుంది. సో మీకు ఏమైనా డౌట్స్ ఉన్నా, యంత్రం విషయం ఏదైనా మీకు టాపిక్స్ కావాలన్నా, మీకు ఇంకేమైనా ఇన్ఫర్మేషన్ కావాలంటే సో కింద కామెంట్ చేయండి. నేను తప్పకుండా రెస్పాన్స్ అనేది అయ్యి మీకు ఇవ్వడం అనేది జరుగుతుంది. సో ఎవరికైనా యంత్రం గల కడియం కావాలనుకుంటే కింద నీకు నాకు కామెంట్లో నా నెంబర్ ఉంటుంది. సో మీరు కాంటాక్ట్ అయ్యే యంత్రం అనేది మీరు తీసుకోవచ్చు. సో ఇది overall video. Thank you for watching. So మీకు ఇంకేమైనా డౌట్స్ ఉంటే మాత్రం చెప్పండి. నేను ఆ ఓవరాల్గా కాన్ కంక్లూజన్ చేసే అనుకుంటున్నాను. సో ఇంకేమైనా మిస్ అయ్యేది ఉంటే నాకు మళ్ళీ మీరు మెసేజ్ పెడితే నేను కన్ఫామ్గా మీకు వీడియోస్ అనేది చేయడం జరుగుతుంది. సో చాలామంది చూస్తున్నారు, బట్ సబ్స్క్రైబ్ అయితే ఎవరు చేయడం లేదు. సో ఇలాంటి ఇన్ఫర్మేషన్ మీకు యూట్యూబ్లో అయితే ఎక్కడ దొరకదు. సో నేను అయితే చెప్తున్నాను, నాకు సపోర్ట్ కావాలా. సో మీరు సబ్స్క్రైబ్ చేస్తేనే మాకు సపోర్ట్ వస్తుంది, నేను వీడియోస్ చేయగలుగుతా. జస్ట్ చూసి అయితే వెళ్ళకండి దయచేసి. సో మీరు మళ్ళీ సబ్స్క్రైబ్ చేస్తారని ఆశిస్తూ thank you for the watching the my video.